పల్నాడు జిల్లా నరసరావుపేట ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి మరియు ఎంపీ అభ్యర్థి డాక్టర్ పి అనిల్ కుమార్ యాదవ్లు నామినేషన్ సందర్భంగా కోటప్పకొండ శ్రీ త్రికోటేశ్వర స్వామి వారిని దర్శించుకొని అనంతరం మసీదులో ప్రార్థనలు చేసి ర్యాలీగా బయలుదేరి నామినేషన్ పత్రాలను సమర్పించారు. ఆ తర్వాత మీడియాతో మాట్లాడుతూ మరలా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అవుతారని, ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఇచ్చింది కేవలం వైఎస్ఆర్సీపీ పార్టీ మాత్రమేనని, ప్రజల మద్దతు తమకు తప్పకుండా ఉంటుందని అన్నారు.
ఈరోజు నర్సరావుపేట అసెంబ్లీకి మరియు నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థులుగా నేను అలానే అనిల్ కుమార్ యాదవ్ నామినేషన్ కార్యక్రమం రెడ్డి నగర్ నుంచి ప్రారంభించడం జరిగింది. మీరందరూ చూశారు, అద్భుతంగా ఈరోజు ప్రజల స్పందన ఎలా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మీద ఈరోజు ప్రతి ఒక్కరికి ఒక నమ్మకం, విశ్వసనీయత, చెప్పింది చేస్తాడు, చేసేదే చెప్తాడనే ఒక నమ్మకాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా ఖచ్చితంగా నర్సరావుపేట నియోజకవర్గంలో అద్భుతంగా గెలవబోతున్నాం. రేపు హ్యాట్రిక్ కొట్టబోతున్నాం. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు బస్సు యాత్ర ఈరోజు ముగిసింది. మేనిఫెస్టో రేపు అనుకుంటూ ఉన్నాం. మేనిఫెస్టో వచ్చిన తర్వాత ఇంకా వైఎస్ఆర్ ప్రభంజనం రాష్ట్రంలో పెరిగే పరిస్థితే కానీ ఎక్కడ కూడా మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం.
నారాజన్న చేదివా? నారాజన్న చేయనా?
ప్రతిపక్షాలు కూటమి ఏర్పడిన తర్వాత కూడా ఈరోజు ఎక్కడ వాళ్ళకి
చేది అన్న లోగో సరే కనపడదు.
ప్రజలు రావట్లేదు, సభలకు రావట్లేదు. చంద్రబాబు నాయుడు మాట్లాడే విధానం ఏం చేస్తాడో ఏం చెప్తాడో ఇంతవరకు ఎక్కడ కూడా చెప్పలేదు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రాష్ట్రంలో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుంటా ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా సంక్షేమ పథకాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు గెలిపించుకోవడం అంటే ఆయన ప్రతి కుటుంబానికి కూడా సంక్షేమ పథకాలు, ప్రతి కుటుంబానికి నేరుగా వాలంటీర్ వ్యవస్థ ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారా ఈరోజు ప్రభుత్వ పథకాలు అందజేశాడు.
నారాజన్న చేదించన్నా సార్ కనపడ. అవును.
అదే మాకు ఈరోజు శ్రీరామ రక్ష. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఈరోజు ఆయన అందించిన సంక్షేమ పథకాల వల్లనే మహిళలు కానీ పెద్దలందరూ కూడా బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రభుత్వానికి ఈరోజు మద్దతు ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలని ఈరోజు మేమందరం కూడా ఈరోజు నిశ్చయంతున్నాం. ప్రతి వార్డులో, ప్రతి గ్రామంలో కూడా ఈ ప్రచారం ప్రారంభించాం. సమైక్యంగా ఉధృతంగా ఈరోజు ప్రచారం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా నర్సరావుపేటలో 28 పైచిలుకు మెజార్టీతో